విశాఖ ఉక్కును ఐక్యంగా కాపాడుకుందాం అని రాష్ట్ర గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ స్పష్టం చేశారు. విశాఖపట్నం పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న దీక్ష శిబిరానికి విచ్చేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఉక్కు కార్మికులకు, వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు అని అన్నారు.
విశాఖ ఉక్కును ఐక్యంగా కాపాడుకుందాం, విశాఖ ఉక్కును ఐక్యంగా కాపాడుకుందామని రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ స్పష్టం చేశారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు అవసరమైన రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న గర్భం manganese mine, Kintada quartz mine, Saripalli ఇసుక రీచ్లను ఈ నెలలోనే విశాఖ ఉక్కు కేటాయించే విధంగా రెన్యువల్ సమస్యను పరిష్కరిస్తానని ఆయన భరోసా ఇచ్చారు. దీనిని రక్షించడమే నా ప్రధాన ఆశయంగా పనిచేస్తానన్నారు. రాష్ట్రంలో ఏ పదవి ఇచ్చినా దీని రక్షణ ముందు నాకు తృణాపాయమని ఆయన అన్నారు. విశాఖ జిల్లా స్టీల్ ప్లాంట్ను భావితరాలకు అందించడమే నా ప్రధాన ధ్యేయమని స్పష్టం చేశారు. నా మీద నమ్మకం ఉంచి మీరు పోరాటాన్ని కొనసాగిస్తూ దానికి అవసరమైన కార్యక్రమాలను మనమందరం కలిసి నిర్మించుకుందామని చెప్పారు. అలాగే స్థానిక పార్లమెంటు సభ్యులైన శ్రీ భరత్ ని కలుపుకుంటూ స్థానిక స్టీల్ యాజమాన్యంతో ఈ నెల 24వ తారీఖులోపు చర్చించి సమగ్ర ప్రణాళికను తయారు చేసి కేంద్ర ప్రభుత్వం ముందు ప్రతిపాదిస్తానని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలితా కుమార్, కార్పొరేటర్లు బోండా జగన్, మొల్లి ముత్యాల నాయుడు, పల్లా శ్రీను, పుల్లి రమణారెడ్డి తదితరులతో పాటు పోరాట కమిటీ ప్రతినిధులు డి ఆదినారాయణ, మంత్రి Rajasekhar, J Ayodhyaram, KSN Neerukonda Ramachandrarao, Vella Rammohan Kumar, U Ramaswamy, Ganapathireddy, Kommineni Srinivas, V Prasad తదితరులతో పాటు పోరాట కమిటీ ప్రతినిధులు మరియు అధిక సంఖ్యలో కార్మికులు, నిర్వాసితులు పాల్గొన్నారు.
పాల్గొన్నారు. స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని, ట్రైన్లు వేసుకొని పాల్గొన్నారంటే.
కొంత క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ లో కొంత సహకారం ముందు మైన్స్ కోసం కానీ ఇస్తే మనం కొంతకాలం నడడానికి ఆస్కారం ఉంటుంది. ఈలోగా మనకి సేల్ ప్రొసీజర్ ఏదైనా మర్జర్ చేయడానికి ఆస్కారం దొరుకుతుంది. లేకపోతే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ప్రతి నెల నెల వెళ్ళిపోతుంది. దీన్ని లాగడానికి కొంత ఉపశమనం కలిగించడానికి కొంత ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అయితే సోదరులారా, నేను ఎంపీ గారు అయినటువంటి భరత్ గారిని తీసుకొని నేను ఇక్కడ ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాం ఈ 24 లోపులు పెట్టుకొని ఏ విధంగా చేయాలి అని ఒక ఆలోచన తెచ్చుకొని ముందుకు వెళ్తాం. నా మీద మీరు భరోసా పెట్టండి, నమ్మకం పెట్టండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఏ విషయం కూడా ప్రయారిటైజ్ తీసుకోను. నా ప్రయారిటీ నా నియోజకవర్గం సంబంధించి స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది మాట. కానీ నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది, ఈ ప్లాంట్ను పరిరక్షిస్తాను, ముందుకు తీసుకెళ్తాను, భవిష్యత్ తరాలకి ఇది అందుబాటులో ఉండేటట్టుగా చేస్తానని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే ఈ పోరాట కమిటీకి కూడా తెలియజేస్తున్నాను, నమ్మకం నా మీద పెట్టండి. మీరు టెండర్ రన్ చేసినా రన్ చేయకపోయినా సరే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా ఆఫీసు నా నా నేను నేను సోదరులారా, మీరు ఎప్పుడు పిలిచినా నేను మీకు అందుబాటులో ఉంటాను. నేను ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటానని చెప్పేసి, ఈ ప్లాంట్ పరిష్కారం వచ్చే వరకు కూడా మీతోనే ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇస్తానని చెప్పిన తర్వాతే నాకు ఈ మెజారిటీ వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్పినటువంటి విషయం సోదరులారా. అందుకే నిన్న నాకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా నియమిస్తూ పత్రం తీసుకున్నాను నిన్న సాయంకాలం. నిన్న పల్లా శ్రీనివాస్ అంటే గాజువాక ఎమ్మెల్యే అంతవరకే తెలుసు చాలా మందికి. కానీ ఈ మెజార్టీతో స్టీల్ ప్లాంట్ బాధ్యత నా నెత్తి మీద ఉంది అని అంతా మొత్తం 175 నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయం. అందుకే నేను ఏ సందర్భంలో అయినా మీకు ఇంత మెజార్టీ ఎలా వచ్చింది?